Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. రీసెంట్ గా గోవాలో గోబీ మంచూరియాని బ్యాన్ చేయడం జరిగింది, అందరికీ తెలిసిందే కదా. అయితే ఈ గోబీ మంచూరియాని ఎందుకు బ్యాన్ చేశారు అనే విషయం తెలుసుకునే ముందు అసలు ఫస్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తారు, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడితే గోబీ మంచూరియా తయారవుతుంది అని తెలుసుకుందాం. ఏదైనా ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్దాం పదండి, ఓకేనా? గోబీ మంచూరియా ఏమేమి వాడతారండి గోబీ మంచూరియా కోసం?
गोबी मंचूरियन the 70 70 70. రాదు తెలుగు రాదు.
తెలుగు నహీ ఆతే.
हाँ, हिंदी हाँ।
ఓకే, आपको पता हिंदी में बात, हिंदी में बात।
वेज मंचूरिया बना रहा है और एक
ओके, ये
ऑनियंस डाले और ग्रीन चिली डाले और
ఆనియన్స్ అండ్ మిర్చి వేశారు ఫస్ట్.
कड़ी पत्ता डाले जी,
ఓకే, కరివేపాకు,
అల్లం
అల్లం, ఇవన్నీ జనరల్ గా మనం తాలింపులో వేసినట్టుగానే ఆనియన్స్, మిర్చి ఇవన్నీ వేశారు.
soya sauce, soya sauce, vinegar,
ఏ క్యా హై భయ్యా? ఏ క్యా high? Soya sauce and vinegar. ఇప్పుడు soya sauce and vinegar add చేశారండి ఈ తాలింపులో. ఏ క్యా హై?
टमाटर sauce, chilli sauce,
Chilli sauce. ఇప్పుడు వేసిందేమో టమాటా సాస్ ఒకటి అండ్ చిల్లీ సాస్ ఇంకొకటి.
colour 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 colour.
ఏ క్యా high? Colour, food colour. Food colour, ఇది ఫుడ్ కలర్ అండి ఇప్పుడు వేసింది. కిత్నా టైం లాగేగా? కిత్నా టైం లాగేగా?
टाइम लगता 15 मिनट तक।
15 మినిట్ లాగేగా. ఏక్ ప్లేట్ కే లియే 15 మినిట్ లాగేగా క్యా? ఓకే, 15 మినిట్స్ పడుతుందంటండి ఒక ప్లేట్ కోసం.
पानी वाटर
పానీ నార్మల్ వాటర్, నార్మల్ వాటర్ యాడ్ చేస్తున్నారు.
मसाला डाल रहा हूँ, मसाला डाल रहा हूँ।
ఓకే, కౌన్ సా మసాలా హై?
ये इसमें अजीना मटन, चिकन मसाला, गरम और
ఉప్పు కారం, చికెన్ మసాలా అలాంటి కొన్ని మసాలా యాడ్ చేశారంట.
Salt salt salt.
Salt, అదే ఉప్పు కారం చికెన్ మసాలా అవి యాడ్ చేశారంట స్పైస్నెస్ కోసం కొంచెం.
ఏ ఆల్రెడీ బనా దియా క్యా?
आओ अलग है।
ఇప్పుడే గోబీ మంచూరియా ఆల్రెడీ వాళ్ళు ఫ్రై చేసి పెట్టుకున్నారు, అవి యాడ్ చేశారండి. ఓకే, హో గయే పూరా?
थोड़ा पकना है।
5 మినిట్ మే. ఓకే, 5 మినిట్స్ పడుతుందంట. ఇవి వేసాక ఒక 5 మినిట్స్ కొంచెం పొయ్యి మీద అలా ఉంచితే మగ్గుతాయంట. సో అప్పుడు కంప్లీట్ గా రెడీ అవుతుంది డిష్. ఏ క్యా high?
ये वाटर है, normal water.
Normal water. ఓ normal water మళ్ళీ కొంచెం యాడ్ చేశారు. చూసారు కదా, అన్ని ఇందాక ఫస్ట్ కొంచెం సేపు వేశారు, తాలింపు వేసి మళ్ళీ ఆనియన్స్ మిర్చి అవన్నీ వేసేసి మనం జనరల్ గా వేసే తాలింపులాగా వేసి ఆల్రెడీ వీళ్ళు ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు. ఈ గోబీ మంచూరియా ఏవైతే ఉన్నాయో బాల్స్ అవి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు. అవి యాడ్ చేసి కొంతసేపు పొయ్యి మీద ఉంచారన్నమాట. ఓకే, కొరియాండర్ కొత్తిమీర, కొత్తిమీర లాస్ట్ లో కొత్తిమీర యాడ్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఏ అది ఆల్రెడీ తయారు చేశారు కదా, మీరు ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు కదా. ఈ ఇంగ్రీడియంట్స్ బతా సక్తే ఆప్?
बोले तो
ఫ్లోర్ क्या क्या यूज करते हैं बॉल्स के लिए?
ये उसमें वो क्या रे दाई, कैबेज, कैबेज, कैरेट डाल दे, बीन्स डाल दे, थोड़ा मस्त थोड़ा कीमा डाल दे, कीमा डाल के पानी में थोड़ा वो नमक डाल दे, मिर्ची डाल दे, मिर्ची डाल के 5 मिनट वो मिक्स करके रखते उसमें और आलम पेस्ट डाल के मिक्स करके 10-15 मिनट तक रखते उसमें गिन्नी में।
कैबेज, ओके
उसमें पानी आता, पानी आने के बाद में कॉर्नफ्लावर मैदा डालते, वो कॉर्नफ्लावर मैदा डाल के पूरा मिक्स करके बना के थोड़ा थोड़ा नरम करके ऑयल गरम करके, ऑयल गरम करके उसमें डालते थोड़ा थोड़ा
ओके। पहले भी ऑयल गरम करना है क्या?
गरम करके, ऑयल गरम करके, ज़्यादा न गरम नहीं, नॉर्मल करके उसमें ऑयल में डालते, ऑयल में डाल के 15-20 मिनट तक वो पकने का टाइम लगते उसमें, और टाइम लगने को लगते और त्यसको बाद में निकाल के उसमें रखते।
ओके, नॉर्मल। ఓకే ఓకే. మొత్తానికైతే దీనిలో గోబీ,
कैरेट, हाँ हाँ, मैदा यूज करते,
గోబీ మైదా మైదా యూజ్ करते हैं ना? యా, మైదా అంట, కార్న్ ఫ్లోర్ యూజ్ చేస్తారంట, గోబీ అంట, ఇంకా ఏంటండి చిల్లీ చిల్లీ, పచ్చిమిర్చి అలాంటివన్నీ యూజ్ చేసి క్యారెట్ ఇవన్నీ కాసేపు కలిపి అలా పెట్టేస్తారంట.
हाँ, चिल्ली, कैरेट।
కొంచెం నానినట్టు అవగానే వాళ్ళు తర్వాత కొంచెం బాల్స్ లాగా ఇంకా ఏం యాడ్ చేస్తారు? ఓకే సరే, ఇవన్నీ కొంతసేపు కలిపి పెట్టిన తర్వాత కొంచెం లైట్ వేడిగా ఉన్న ఆయిల్లో ఇలా బాల్స్ లా చేసి తీసి డీప్ ఫ్రై, లైట్ గా డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుంటారంట. తర్వాత ఇప్పుడు మనం చేసిన ప్రాసెస్ ఉంది కదా, ఇలాగే తాలింపు వేసేసి ఆనియన్స్, చిల్లీ, సాసెస్ కొన్ని వేసి మసాలా అవన్నీ యాడ్ చేసి లాస్ట్ లో ఇవి మళ్ళీ ఆల్రెడీ ఎలాగో ఫ్రై చేసి పెట్టుకున్నారు కాబట్టి డీప్ ఫ్రై దాన్ని మళ్ళీ మన తాలింపులో వేసేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచి కొంచెం వాటర్ యాడ్ చేసి కొంచెం మనం మగ్గటం అంటారు కదా, అలా మగ్గిన తర్వాత టోటల్ గా లాస్ట్ లో కొరియాండర్ యాడ్ చేసి కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఈ డిష్ మనకి సర్వ్ చేస్తారు. అంతే అండి గోబీ మంచూరియా ప్రాసెస్ ఇది యాక్చువల్ గా.